నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ యుఏఈ మధ్య ఒక కీలక ఒప్పందం జరిగింది. వివరాలేకి వెళితే కువైట్ మరియు యుఏఈ మధ్య ఇటీవలి చర్చలు భద్రతా విషయాలలో ద్వైపాక్షిక సహకారాన్ని పెంపొందించే లక్ష్యంతో గణనీయమైన ఫలితాలు ఇచ్చాయని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. కువైట్లో కానీ యుఏఈలో కానీ బహిష్కరణకు గురైన ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నకిలీ పత్రాలను ఉపయోగించి ఇటు కువైట్లో గాని యుఏఈలో గాని తిరిగి ప్రవేశించకుండా నిరోధించడం ఈ చర్చల యొక్క ముఖ్య అంశమని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. Kuwait Ministry of Interior Lieutenant General Sheikh Salem Al Nawaf తో ఉన్నత స్థాయి ప్రతినిధులు యుఏఈ భద్రతా ప్రతినిధి బృందంతో చర్చలు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క చర్చల్లో మనం చూసుకుంటే కువైట్ లో ఎవరైనా సరే ఫింగర్ వేసి వెళితే కానీ వాళ్ళు యుఏఈలోకి ప్రవేశించకుండా చర్యలు తీసుకుంటామని చెప్పి దీనికి సంబంధించి ఆన్లైన్ ద్వారా భద్రతకు సంబంధించి ఒక లింకును ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ యొక్క సమావేశంలో చర్చించడం జరిగింది. ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రస్తుతం కువైట్ లో బయోమెట్రిక్ ప్రక్రియ కొనసాగుతూ ఉంది. ఈ యొక్క బయోమెట్రిక్ వేలిముద్రల ప్రక్రియ ఏదైతే ఉందో యుఏఈతో కువైట్ పంచుకోనుంది. అలాగే యుఏఈ కూడా తమ దేశంలో ఉన్న పౌరులు గాని ప్రవాసులు గాని వారికి సంబంధించిన సమాచారాన్ని కువైట్ తో పంచుకోనుంది. భవిష్యత్తులో ఎవరైనా సరే కువైట్ లో ఉన్న ప్రవాసులు కువైట్ దేశం నుంచి బహిష్కరించబడితే మళ్లీ వాళ్ళు నకిలీ పత్రాలతో యుఏఈలో ప్రవేశించకుండా, యుఏఈలో యుఏఈ దేశం నుంచి బహిష్కరిస్తే మళ్లీ వాళ్ళు నకిలీ పాస్పోర్ట్ తో కువైట్ లేకి ప్రవేశించకుండా ఈ యొక్క వ్యవస్థను రూపొందిస్తూ ఉన్నారు. అలాగే ట్రాఫిక్ జరిమానాలు కానీ ఇతర జరిమానాలు కానీ ఏవైతే ఉన్నాయో రాబోయే రోజుల్లో దీంట్లో యాడ్ అయ్యే అవకాశం ఉంది. అలాగే దీనికి సంబంధించి త్వరలో మరొక సమావేశం జరగనుంది. ఆ యొక్క సమావేశం తర్వాత దీనిపైన పూర్తి స్పష్టత వచ్చే అవకాశం ఉందని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే మే 1వ తేదీ నుంచి ఈ యొక్క వ్యవస్థను ప్రక్రియను అమలు చేయాలని చెప్పి ఇరు దేశాలు భావిస్తూ ఉన్నాయి. మరి ఏం జరుగుతుందో మరికొన్ని రోజులు వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.